Asia cup 2025లో team India మరోసారి పాకిస్తాన్ను చిత్తు చేసింది. గ్రూప్ స్టేజ్లో 7 వికెట్ల తేడాతో, సూపర్ 4లో 6 వికెట్ల తేడాతో పాక్ను మట్టి కరిపించింది. దుబాయ్లో జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్ 171 స్కోర్ చేసింది. కానీ అభిషేక్ శర్మ 39 బంతుల్లో 74 పరుగులతో చెలరేగాడు. శుభ్మన్ గిల్తో కలిసి 18.5 ఓవర్లో 174 స్కోర్తో ఇండియాను గెలిపించాడు. కానీ మ్యాచ్ కంటే వివాదమే హైలైట్ అయింది. పాక్ బౌలర్ Haris Rauf అభిషేక్తో వాగ్వాదంలో పడ్డాడు. భారత్ అభిమానులు కోహ్లీ అని అరిచినప్పుడు రౌఫ్ 6-0 సిగ్నల్ చేశాడు. ఇది ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ 6 ఇండియన్ జెట్లు కూల్చిందనే అవాస్తవ క్లెయిమ్ను సూచిస్తుంది. ఇది భారత్ అభిమానులను రెచ్చగొట్టింది. ఇండియా రిపోర్ట్స్ ప్రకారం ఆ ఆపరేషన్లో పాక్కే ఎక్కువ నష్టం జరిగింది. రౌఫ్ భార్య సోషల్ మీడియాలో అతని జెస్చర్ను సమర్థించగా, పాక్ ఫ్యాన్స్ మనుషులు గెలిచామంటూ కామెంట్ చేశారు. పాక్ ఓడినప్పుడల్లా వివాదాలు సృష్టించడం అలవాటుగా మారింది. గ్రూప్ మ్యాచ్ తర్వాత నో హ్యాండ్ షేక్ గొడవ, ఇప్పుడు 6-0 సిగ్నల్. ఇలాంటి చర్యలు క్రికెట్ రివాల్వరీ విషపూరితం చేస్తున్నాయి. టీమిండియా సూపర్ 4లో టాప్లో ఉంది. ఫైనల్కు ఒక్క అడుగు దూరంలో ఉంది.